మనము ఏదైనా ఫంక్షన్ ఉందని తయారై వెళ్తాం కదా. ఒక తయారైనప్పుడు ఓ చీర, ఫంక్షన్ అన్నప్పుడు మంచి చీర కడతాం, మెడకు నగ వేసుకుంటాం, వెళ్తాం. ఇక కన్ను మొత్తము మన మీదనే ఉంటుంది. ఫస్ట్ వన్ ఎవరికి ఉంటుంది తెలుసా? తోడి కోడళ్ళు, అంటే తోడేళ్ళలాగా మొత్తం అదే. అది ఏడ కొన్నది, ఎప్పుడు కొన్నది, ఈ చీర ఎప్పుడు కొన్నది, ఎప్పుడు ఇక వాళ్ళు ఫంక్షన్కి వచ్చినట్టు ఉండదు, మన చీర వాళ్ళ నగ చూస్తానికి వచ్చినట్టే ఉంటుంది. తోడికోడళ్ళు అందరు ఉండరు, కొందరు గురించి చెప్తున్నా. కొందరు అందులో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు కూడా ఉంటారు తోడికోడళ్ళలో కూడా. ఆ ఫంక్షన్కి వచ్చిన తర్వాత అయిపోతుందా ఫంక్షన్, ఇంటికి వెళ్తారా, కథం. మొగన్ని ఎట్లా ఆగు, మీ వదిన ఆ చీర కట్టుకుంది, మీ నగేసుకుంది, మీ బా మీ అన్న నిన్న తెచ్చిండు, లేకపోతే మీ తమ్ముడు మీ మరదలకి ఆ చీర తెచ్చిండు, నాకు కావాలి అదే చే సేమ్ చీర.